కొణిదెల పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు శ్రీ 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 విశాలాక్షి విశ్వేశ్వర స్వామి వారి ఆలయంలో దీపారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
అందరికీ నమస్సుమాంజలి. గత 9 రోజులుగా పవన్ కళ్యాణ్ గారి ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా ఇంకా ఆఖరి 4 రోజులు వచ్చేసాయి. ఈ రోజు నుంచి ఎంతో భక్తి శ్రద్ధలతో 30వ తారీఖు దీపారాధన కార్యక్రమం, 31వ తారీఖు నారాయణ జపం, 1వ తారీఖు నగర సంకీర్తన, 2వ తారీఖు భజనతో పరిసమాప్తం అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ 4 రోజులు ఈ 4 కార్యక్రమాలు చేయమని మా అధ్యక్షులు, మాకు స్ఫూర్తిదాత, ఈ సమాజం, ఈ రాష్ట్రం, ఈ దేశం చల్లగా ఉండాలని కోరుకునే వ్యక్తి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు గత 9 రోజులుగా ఈ కార్యక్రమాలు మనం చేస్తా ఉన్నాం. 3 మండలాల్లో, అర్బన్లో, అన్ని వార్డుల్లో కూడా ఆల్మోస్ట్ మనం ఈ కార్యక్రమాలు చేసుకున్నాం 9 రోజుల నుంచి. మరి ఈ రోజు వారి పిలుపు మేరకు ఈరోజు సోమవారం శివుడికి ప్రీతిపాత్రమైన రోజు. శివాలయంలో పెద్దలు ఈశ్వరరావు గారు మనకు అన్ని సమకూర్చి ఈరోజు ఈ దీపారాధన కార్యక్రమాన్ని సహకరించినందుకు ఈశ్వరరావు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, కేవలం ఈ కార్యక్రమాల వల్ల మనకు తెలియజొచ్చేది ఏంటి అంటే ఒక పవిత్రత, ఒక దేశాన్ని, ప్రాంతాన్ని, లౌకికతత్వాన్ని కాపాడటం కోసం. ఎవరు తప్పు చేసినా భగవంతుడా క్షమించు, ప్రాయశ్చిత్తం తప్పు ఎవరు చేసినా కూడా మేము తీసుకుంటాం, ఎవరైనా తప్పు చేస్తే భగవంతుడా క్షమించు అని కోరుకునే మేము భగవంతుడి విషయంలోనే తప్పు జరిగితే ప్రాయశ్చిత్తం చెల్లించాలి అని ఒక కఠినమైన అకుంఠితమైన దీక్షతో 13 రోజులు దీక్ష చేసి అనేక గుడులకు వెళ్ళి మొన్ననే కనకదుర్గమ్మ గుడి కింద నుంచి పై వరకు మెట్లు కడిగి బొట్లు పెట్టి పూజ చేసిన విధానం మనం చూసాం. తర్వాత రేపు తిరుపతి వెళ్తున్నారు, ఎల్లుండి నడిచి కొండ మీదకి వెళ్ళి మొక్కు చెల్లించుకుని దీక్ష విరమించి 3వ తారీఖు తిరుపతిలో వారాహి బహిరంగ సభ పెట్టి ఒక అమూల్యమైన సందేశం ఇవ్వడానికి వారు ప్రతిజ్ఞ పూనారు. ఇందాకడే గంట క్రితం నాదెండ్ల మనోహర్ గారు టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు. వారు మనందరికీ దిశ దశ నిర్దేశించారు. ఎవరన్నా కొంతమంది తిరుపతి వచ్చే వాళ్ళు వచ్చినప్పటికీ మిగతా వాళ్ళు మన పార్టీ తాలూకా యూట్యూబ్ ఆ రోజు లైవ్ ఇస్తుంది. అందరూ యూట్యూబ్ లింక్ తీసుకుని యూట్యూబ్ లో చూడటం కానీ, అన్ని కూడల్లో టీవీలు ఏర్పాటు చేసి పబ్లిక్ చూపించడం కానీ చేయాలి అని. ఎందుకంటే ఆ రోజు ఒక ముఖ్యమైన సందేశం ఆయన ఇవ్వబోతా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, ఇది ఏ ఒక్క మతానికి అపచారం జరిగిందనేది తీసుకోవద్దండి. ఏ మతానికి అపచారం జరిగినా, ఏ మతం నొచ్చుకున్నా అందరినీ కాపాడుకునే విధంగానే పవన్ కళ్యాణ్ ముందుకెళ్తారు. పవన్ కళ్యాణ్ గారు ఏ ఒక్క మతానికో, ఏ ఒక్క కులానికో, ఏ ఒక్క ప్రాంతానికో చెందిన నాయకుడు కాదు. ఆయన ఒక సినిమా యాక్టర్ గా నేను చేసేది ప్రజలకి న్యాయం ఎక్కువ చేరదు. ఒక రాజకీయ నాయకుడిని అయితే నేను ప్రజలకు ఇంకా ఎక్కువ సేవ చేయొచ్చని రాజకీయాల్లో వచ్చిన ఉన్నతమైన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. వారి ఆశయాలు, వారి ఆశయ శ్వాస అన్నీ కూడా మనం బాగుండాలని, సమాజం బాగుండాలని. మరి వారి ఆశీస్సులు భగవంతుని ఆయన ఏదైతే కోరుకుంటారో ఆ భగవంతుడి ఆశీస్సులు ఈ రాష్ట్రానికి, దేశానికి ఉండాలని కోరుకుంటూ, మరి పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు, వారు ఇచ్చిన పిలుపు మేరకు మనం ఈ 4 కార్యక్రమాలు కూడా మీరు పెద్ద ఎత్తున ఈ 9 రోజుల నుంచి నాకు సహకరించిన ప్రతి ఒక్క జన సైనికులకి, వీర మహిళలకి, మిత్రపక్షాలకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి దీంతో పాటు రేపు ఎల్లుండి, అవతల ఎల్లుండి 3 రోజుల కార్యక్రమం.